ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడు నుండి ముప్పయో వచనం వరకు సావధానంగా వినండి. పౌలు రాస్తున్నాడు, అంటున్నాడు, నేను వచ్చి మిమ్మల్ని చూచినా నేను రాకపోయినా మీరు ఏ విషయములోనూ ఎదిరించే వారికి బెదరక అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుతూ ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మను గూర్చి వినేలాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి. అలా మీరు బెదరకుండా ఉండడం వారికి నాశనము, మీకు రక్షణ కలుగుతుంది అనడానికి సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలిగేదే. ఎందుకనగా మీరు నాయందు చూచినట్టి నాయందున్నదని మీరిప్పుడు వింటూ ఉన్నటువంటి పోరాటము మీకు కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసము ఉంచటము మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడము ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడింది. శ్రోతలు వింటున్నారా? పౌలు ఫిలిప్పీయులకు ఏమి రాస్తున్నాడు? మీ విశ్వాసం అభివృద్ధి చెందాలి, అదే మీకు మాకు ఆనంద కారణం. నేను ఇప్పుడే చనిపోను, దేవుడు నన్ను మీ మధ్య సేవార్థమై క్షేమముగా ఉంచుతాడు. నేను మీ దగ్గరికి వచ్చినా రాకపోయినా మీరేమీ భయపడవద్దు, ఎవరికీ బెదరవద్దు. మిమ్ములను ఎదిరించేవారుంటారు, వారికేమీ భయపడకండి. ఎందులోనూ వారికి లొంగకండి, రాజీ పడకండి. అందరూ ఒకే భావంతో ఉండండి. సువార్త విశ్వాసమే మీ విశ్వాసం. ఏక మనస్కులై వ్యతిరేక శక్తులతో పోరాడండి, స్థిరంగా నిలవండి. మిమ్ములను గురించి ఇవే సంగతులు నేను వినగోరుతున్నాను. మీ ప్రవర్తన క్రీస్తు సువార్తకు తగినట్టుగా ఉండాలి. మీరెవరికీ బెదరవద్దు. మీకు రక్షణ, వారికి నాశనం. ఇదే మీకు విజయ సూచకం. ఇదంతా దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం. నాలో మీరేమి చూస్తున్నారు? నా గురించి మీరేమి విన్నారు? నాలో ఏముందని మీరు విన్నారు? నాలో ఎలాంటి పోరాటముందో అలాంటిదే మీలో కూడా ఉంది. క్రీస్తునందు విశ్వాసముంచారంటే అది దేవుని అనుగ్రహమే. విశ్వాసంతో పాటు మీకు శ్రమలు వచ్చాయి. ప్రభువు పక్షాన శ్రమానుభవం కూడా మీకు ఆయన అనుగ్రహమే అని గ్రహించండి. శ్రోతలు వింటున్నారా? క్రైస్తవులు తాము ప్రకటించే సువార్తకు తగినట్లుగా ప్రవర్తించాలి.
మేము మీ దగ్గర ఉన్నా లేకపోయినా మీ ప్రవర్తన సువార్తకు అనుగుణంగానే ఉండాలి. ఒకే భావం, ఒకే మనస్సు గలవారై మీరు ప్రభువును మహిమపరచాలి. సువార్త విశ్వాసం కోసం పోరాడండి. ఇదొక యుద్ధం. మన జీవిత విధానాన్ని సరిదిద్దుకోవాలి. మన మాటలకు చేతలకు పొంతన ఉండాలి. క్రీస్తు సువార్తకు మన జీవితమే చక్కని అనువాదం. విశ్వాసులందరూ కలిసికట్టుగా ఉండాలి. సువార్త వ్యాప్తి కోసం మనం ఎడతెగకుండా కృషి చేయాలి. సంఘం తన సాక్ష్యం బలహీనపరుచుకోకుండా చూసుకోవాలి. లోకంలో అనేక మంది మన బోధ వింటారు. అదే సమయంలో మన జీవితాలను పరిశీలిస్తూ ఉంటారు. ప్రభువు పక్షాన శ్రమపడే అవకాశం మనకిస్తున్నాడంటే మనమెంత ధన్యులం. ఇదే ప్రభువు నుండి వచ్చిన ఉన్నతమైన పిలుపు. క్రీస్తు కోసం క్రీస్తు పక్షాన శ్రమపడము అంటే ఏమిటో పౌలుకు బాగా తెలుసు. క్రీస్తు పక్షాన శ్రమపడడం గొప్ప దీవెన సూచన. అది దేవుని శిక్ష కాదు, దేవుని ఆమోదంతోనే మనకు ఈ ఆశీర్వాదం ప్రాప్తించింది. ఈ మొదటి అధ్యాయమంతా క్రైస్తవ జీవన సూత్రం, క్రైస్తవ జీవిత మార్గదర్శక ప్రబోధం. ఈ అధ్యాయం సారాంశం ఒక్క మాటలో చెప్పాలంటే, నా మటుకైతే బ్రతకటం క్రీస్తే, చావైతే లాభం. ప్రియ శ్రోతలు, జీవితమంటే ఏమిటి అనే ప్రశ్నకు ఫిలిప్పీ పత్రిక నాలుగు రకాల జవాబిస్తుంది. ఒకటి, జీవితం అంటే దైవశక్తి. ఫిలిప్పీ నాలుగో అధ్యాయం పదమూడో వచనం, నన్ను బలపరిచేవాని యందే నేను సమస్తమును చేయగలను. రెండు, జీవితం అంటే ఒక బహుమానం. ఫిలిప్పీ మూడు పద్నాలుగు, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానం పొందాలని గురి వద్దకే పరిగెత్తుతున్నాను. మూడు, జీవితం అంటే ఒక మాదిరి. ఫిలిప్పీ రెండో అధ్యాయం ఐదో వచనం, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండండి. నాలుగు, జీవితం అంటే ఒక మహత్తరమైన ఉద్దేశ్యం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నా మటుకైతే బ్రతకటం క్రీస్తే, చావైతే లాభం. ఫిలిప్పీ సంఘ నిర్మాణం పౌలు యొక్క దర్శనానికి ఫలితం. ముగ్గురు వ్యక్తులు సంఘారంభంలో మనకు కనిపిస్తారు. ఒకటి, లూదియ అనే ఆసియా వ్యాపారస్తురాలు. ఆమె యూదమతం నుండి రక్షించబడింది. రెండో వ్యక్తి సోదె చెప్పే చిన్నది. దేవుడామెను పుతోను దయ్యం బారి నుండి విడుదల చేశాడు. మూడు, రోమా చెరసాల అధిపతి.
ఇతడు చక్రవర్తి పూజ, వ్యక్తి పూజ నుండి విడుదల పొంది వచ్చినవాడు. అంతకుముందు ఇతడు కైసరు చక్రవర్తే దేవుడు అని మొక్కేవాడు. ఫిలిప్పీ పట్టణానికి అలెగ్జాండరు చక్రవర్తి తండ్రి పేరు పెట్టబడింది. ఫిలిప్పీ పట్టణం చిన్న తరహా రోము నగరంలాగా ఉండేది. రోమా ప్రభుత్వం దీన్ని ఒక ప్రత్యేక ప్రవాస నగరంగా రూపొందించి దీనికి అన్ని రాజకీయ వ్యాపార హక్కులు ఇచ్చింది. ఈ ఫిలిప్పీ పట్టణం నుంచే పౌలు ఐరోపా ఖండానికి మొదటిసారిగా సువార్తను తీసుకువెళ్ళాడు. అంచేత ఈ ఫిలిప్పీ సంఘానికి ఎంతో ప్రాముఖ్యముంది. ఈ పత్రిక మొత్తంలో క్రీస్తు అనే మాట డెబ్భై సార్లు ఆయా సందర్భాలలో వాడబడింది. మరో మాట ఆనందం. ఆనందమనే పదం ఈ పత్రిక మొత్తంలో పద్దెనిమిది సార్లు వస్తుంది. మూడు, మనస్సు అనే మాట పన్నెండు సార్లు వస్తుంది. ఇప్పుడు మనం ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ముగించాము. క్రీస్తు మన జీవిత పరమార్థం. క్రీస్తే మన బ్రతుకు యొక్క ఉద్దేశ్యం. దేవుడే మనకు శాంతి భద్రతలు అనుగ్రహించాడు. శ్రమలలో ఆనందించే కృప దేవుని బిడ్డలకు అనుగ్రహించబడింది. పౌలు సంకెళ్లతో బంధించబడి రోజంతా పహరా జవానుల వశంలో ఉన్నాడు. వారు పౌలు మాటలు, ఆయన ప్రవర్తన గమనించి పౌలు ఆరాధించే దేవుని వైపు ఆకర్షించబడ్డారు. పౌలును బంధించిన సంకెళ్లే ఆ ఖైదీ నిజాయితీకి సాక్ష్యమిచ్చాయి. పౌలు బంధకాలే అతని ప్రసంగ వేదిక. ఇదంతా చూచి కొందరు యువకులకు ఎక్కడలేని ధైర్యం వచ్చింది. పౌలును వ్యతిరేకించిన కొందరు శరీరానుసారులున్నారు. కీర్తనలు డెబ్భై ఆరు పదో వచనంలో దావీదు పాడాడు, దేవా, నరుల ఆగ్రహము నిన్ను స్తుతిస్తుంది. సువార్తను బాగా బోధించటం లేదు అనేది కాదు సమస్య. అసలు సువార్తను ప్రకటించవలసినంత వీరు ప్రకటించటం లేదు. బ్రతికినా చచ్చినా నేను ప్రభువును మహిమపరుస్తాను అనేదే పౌలు నిర్ణయం. పౌలు శరీరంలో యేసు ఘనపరచబడ్డాడు అంటే అతని శరీరము ఒక దూరదర్శిని. అతనిలో గుండా దూరాన ఉన్న క్రీస్తు దగ్గరగా ఉన్నట్టు అందరికీ కనపడతాడు అని అర్థం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం, భయపడకు, నేను నీ దేవుణ్ణి, దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేసేవాడను నేనే, నీతి అనే నా దక్షిణ హస్తముతో నిన్నాదుకుంటాను.
మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ప్రభువు తన శిష్యులను ఇలాగే బలపరిచాడు. ఆత్మను చంపనేరక దేహమునే చంపేవారికి భయపడకండి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, నిన్ను ఏమాత్రమూ విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను. నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలము. అవును, నిజమే. క్రీస్తు పక్షమున శ్రమపడము కూడా మనకు అనుగ్రహించబడిన కృపాశీర్వాదం. ప్రియశ్రోతలు వింటున్నారా? మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం నుండి ముప్పయో వచనం వరకు మనమెన్నో ఆధ్యాత్మిక సత్యాలు నేర్చుకుంటున్నాము. జీవితంలో మనకేమి సంభవించినా అందులో దేవుని సత్యాన్ని చదవడం నేర్చుకోవాలి. మనం దేవుని రాజ్య పౌరులము గదా. మనకు పౌరనీతి, పౌరధర్మము అని ఉంటాయి గదా. వాటిని నమ్మకంగా పాటించాలి. క్రీస్తు సువార్త మన ప్రవర్తనను తీర్చిదిద్దుతుంది. నేను మీ దగ్గరికి వచ్చి స్వయంగా చూస్తాను, లేదా నేను దూర ప్రాంతాలకు వెడితే మీ గురించి వింటాను. మీరు నిలకడగా ఉండాలి. అందరూ ఏకభావం, ఏకాత్మ గలవారై ఉండాలి. అందరూ ఒకే మనస్సు కలిగి సువార్త విశ్వాస యుద్ధంలో విజేతలవ్వాలి. మనల్ని ఎదిరించేవారు ఎవరైనా, వారు ఎంతమంది అయినా భయపడకూడదు. శత్రువుకు అపజయం తప్పదు. వారికి ఓటమి, మీకు గెలుపు. లోకమును జయించే విజయము మన విశ్వాసమే. మన రక్షణ ప్రభువు వల్లనే కలిగింది. అయితే విశ్వాసులు, మీరు ప్రభువు కోసం ఏం చేస్తున్నట్టు? క్రీస్తునందలి విశ్వాస విజయమే మన ఆధిక్యం. క్రీస్తు కోసం శ్రమలు అనుభవించటం కూడా మనకు ఆధిక్యమే. మీరు నేను ఈ ఒకే పోరాటంలో ఉన్నాము. ఏది ఏమైనా ఫిలిప్పీయులు సువార్తకు అనుగుణంగా జీవించాలి. వారు చెప్పేదానికి చేసేదానికి తేడా ఉండకూడదు. వారి ప్రవర్తన పరిశుద్ధమై ఉండాలి. క్రీస్తుకు అంకితమైపోయిన మీరు ఏమి మాట్లాడినా అందులో మీ విశ్వాసం కనపడుతుంది. రోమా ప్రభుత్వ కేంద్రంలో ఉండి ఈ మాటలు రాస్తున్నాడు పౌలు. రోమా చెరసాలలో నుండి రాసిన పత్రిక ఇది. పౌలుకు రోమా పౌరసత్వమున్నది. ఫిలిప్పీ రోమీయ వలస కేంద్రం. అక్కడ ఉన్న వారంతా లాటిను భాషే మాట్లాడతారు. లాటిను వారి ఆధికారిక భాష. రోమియుల దుస్తులే అధికారులు ధరిస్తారు. రోమా పట్టణం ఎంత దూరంలో ఉన్నా వారు రోమా పౌరులు గనుక అదే పౌరధర్మాన్ని పాటిస్తారు, అమలుపరుస్తారు, ఆచరిస్తారు. అలాగే మీరు దేవుని రాజ్యానికి చెందినవారు గనుక అదే మర్యాదను పాటించాలి. సువార్త అనేది దేవుని రాజ్య జీవిత శైలి అని మనమెన్నడూ మరచిపోకూడదు.
ఏకమనస్సు కలిగి నిలిచి ఉండండి, అదే నేను మీ నుండి కోరుతున్నాను అంటున్నాడు పౌలు. పరిస్థితులు ప్రతికూలమైనప్పుడు కొందరు క్రైస్తవులు పలాయనం చిత్తగిస్తారు, పారిపోతారు. అది తిరోగమనం, భయంకరమైన ఓటమి. ఎందుకు మీరు పారిపోతున్నారు? మీ క్రైస్తవం ఏమైంది? మీరు ప్రకటించిన సువార్త మీ పట్ల పనిచేయదా? క్రైస్తవులంతా ఒకటే, వీరికి బాధ్యత ఉంది. లోకం జగడాలాడుతుంది, కాని క్రైస్తవ సోదరులందరూ ఒకటే. వీరి సమైక్యత దేవుని వల్ల కలిగింది. దేవుని విజయం ఆయన బిడ్డలదే. మనము యేసుక్రీస్తుని బట్టి యుద్ధంలో అత్యధిక విజయము పొందుతున్నాము. దేవుని ప్రజలెన్నటికీ నిరాశ చెందరు. లోకములో పాపం ఎక్కువవుతోంది గాని కృప పాపాన్ని జయిస్తుంది. మనం తొట్రిల్లము. ప్రశాంత చిత్తముతో లోకముపైన, శరీరముపైన, సైతానుపైన అత్యధిక విజయము సాధించగలము. దేవుని బిడ్డలమైన మనము తప్పక విజయం సాధిస్తాము. మనం భయపడము. ఎట్టి విషమ పరిస్థితిలోనైనా దేవుని బిడ్డలకే విజయం, దిగ్విజయం. దేవుని బిడ్డల ధైర్యము, స్థైర్యము చూచి అనేక మంది అన్యులు దేవుని వైపు ఆకర్షించబడతారు. తమకు లేనిదేదో ఈ క్రైస్తవులకున్నది అని వారు గుర్తించగలుగుతారు. ఈ విధంగా మనము క్రీస్తును, దేవుని వాక్యాన్ని వారితో పంచుకోగలం. క్రైస్తవ ఉద్యమం ఫిలిప్పీకి మొదట వచ్చినప్పుడు పౌలు పొందిన హింసలను వారందరూ స్వయంగా చూచారు. పౌలును చెరసాల నిర్బంధంలో ఉంచారు, కొరడాలతో కొట్టారు. పౌలు ఒంటికి బాగా గాయాలయ్యాయి. విశ్వాసం కోసం పౌలు చిత్రహింసలకు గురి అయ్యాడు. ఇప్పుడు పౌలును ఆయనకున్న అధికారాన్ని వారు గుర్తించారు. సేనానాయకుడైన యేసు ఏర్పరచుకున్న శిలువ వీరులు ఎన్ని శ్రమలనైనా సహించగలరు, తట్టుకొని నిలువగలరు. పౌలు యేసు సైన్యంలో ముక్కాకలు తీరిన యోధుడు. పౌలు ఫిలిప్పీ సంఘస్థులతో ఏమంటున్నాడు? మీరు నేను యేసు ప్రభువు సైనికులం, రండి పోరాడుదాం, మనదే విజయం, యేసు నామమున విజయము సాధిద్దాము. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయాన్ని మనం అధ్యయనం చేస్తున్నాము. ఫిలిప్పీ పత్రిక పౌలు రాసిన ఉత్తరాలన్నిటిలోకి ఎంతో మనోజ్ఞమైనది, మధురమైనది. ఈ పత్రిక శ్రేష్టమైన అంశాల సంపుటమని చెప్పవచ్చు. దీన్ని ఆనందపత్రిక అని కూడా అంటారు. ఆనందించండి, సంతోషించండి అనే నినాదం ఈ పత్రిక అంతా మోగుతుంది, మార్మోగుతుంది. చెరసాలలో ఉండి తన స్నేహితుల ధ్యానాన్ని నడిపిస్తున్నాడు. అపొస్తలుడైన పౌలు రచన ఇది శ్రేష్టమైన రచన. ఈ క్రైస్తవానందాన్ని మన నుండి ఎవ్వరూ అపహరించలేరు.
గమనించాలి, సువార్తపై దాడి జరిగితే విశ్వాసులు నీరసంగా లొంగిపోయి ఊరుకోకూడదు. అబద్ధాల ఉపదేశాలతో, తప్పుడు సిద్ధాంతాలతో మనము ఎట్టి పరిస్థితిలోనూ రాజీ పడకూడదు. సువార్త సత్యం కోసం మనం పోరాడాలి. దేవుడిచ్చిన జ్ఞానం మనకుంది. ఆధ్యాత్మిక బలం, సామర్థ్యం మనకున్నాయి. ప్రేమ మన హృదయం నిండా ఉంది. శిలువ శత్రువులతో మనం పోరాడాలి. క్రీస్తు కోసం మనం కనపరిచే ధైర్యం దేవుడు మనతో ఉన్నాడు అనేందుకు సూచనగా ఉంది. విశ్వాసులకు మాత్రమే దేవుడు తోడుగా ఉన్నాడు. శత్రుపక్షాన సైతాను ఉన్నాడు. దేవునికి, దేవుని ప్రజలకు విజయం, సైతాను పక్షాలకు అపజయం, సిగ్గు. ఫిలిప్పీలో పౌలుకు ఎన్నో కష్టాలు, కడగండ్లు ఎదురయ్యాయి. అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి వివరాలున్నాయి. అక్కడి విశ్వాసులు వారి చేతిలో బాధలు, హింసలు అనుభవిస్తూనే ఉన్నారు. విశ్వాసమనేది మనకు దేవుడిచ్చిన వరం, కృపావరం. విశ్వసనీయత ఆత్మఫలాల్లో ఒకటి. క్రీస్తు కోసం బాధలు అనుభవించే కృప కూడా వరమే. మనకు ఈ లోకంలో కలిగే గొప్ప ఆధిక్యతల్లో, హక్కుల్లో అది ఒకటి. ఇది తెలిసిన వారు ధన్యులు. మన కోసం బాధలు అనుభవించి చనిపోయిన యేసు ప్రభువు కోసం మనం బాధలు పడడం అది మనకు గొప్ప గౌరవం, ఆధిక్యం. క్రీస్తు ప్రేమించేవారికి ఆయన కోసం కష్టపడడం గొప్ప భాగ్యమనిపిస్తుంది. క్రీస్తు కోసం అసౌకర్యం, కష్టం, హింస, బాధల నుండి ఏ విధంగానైనా తప్పించుకునేందుకు ప్రయత్నించకండి. సహనం పాటించండి. ప్రభువును మహిమపరచండి. క్రీస్తు కేంద్రితమైన జీవితంలో ఎంతో ఆనందముంది అంటున్నాడు పౌలు. బతకడం క్రీస్తే అంటే అది జీవితానందం. క్రీస్తు పౌలు యొక్క జీవిత గమ్యం. క్రీస్తు తన జీవితాన్ని పౌలునందు జీవిస్తున్నాడు. జీవించేవాడు పౌలు కాదు, క్రీస్తే పౌలునందు పౌలు ద్వారా జీవిస్తున్నాడు. జీవిస్తూ ఉండగా అతనిలో ఆనందం ఉరకలు వేస్తూ ఉంది. చనిపోయినా ఆ తరువాత నిత్యత్వంలో ఇంతకంటే గొప్ప జీవితం తనకుంది. ఇక్కడ సేవ అక్కర ఉంది గనక ఇక్కడ ఉండాలనిపిస్తోంది. అక్కడ మహిమ అక్కడా ఉండిపోవాలనిపిస్తోంది. పౌలు అటూ ఇటూ రెండు విధాలా ఆలోచిస్తున్నాడు. పౌలు ఇక్కడ ఉండి ప్రభువు ఉండమంటే ఫిలిప్పీ సంఘానికి ఎంతో అభివృద్ధి ఉంది. ఎన్ని సంఘర్షణలున్నా ఫిలిప్పీ సంఘస్థులారా, క్రీస్తు కోసం ఎన్ని ఇబ్బందులనైనా ఆనందంగా సహించండి, భరించండి అని పౌలు ప్రబోధం చేస్తున్నాడు. ప్రియశ్రోత, క్రీస్తును బట్టే మనకి ఆశీర్వాదాలు ఇహపరాలలో సంక్రమిస్తున్నాయి. ఈ యేసు ప్రభువును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠంలోని ప్రతి మాట నీకోసమే. పాఠం సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.